హలో అండి, hi, welcome back to my channel. ఈరోజు సింపుల్గా ఫ్రెంచ్ ఫ్రైస్ ఎలా చేయాలో చూపిస్తున్నానండి. బయటికి వెళ్ళినప్పుడల్లా పిల్లలు అడుగుతుంటారు కదా ఇప్పియండి అని. అలా బయట తినిపించకుండా ఇంట్లోనే సింపుల్గా పిల్లలకైతే ఇలా చేసియండి, చాలా ఇష్టంగా తింటారు. ఎక్కువ ప్రాసెస్ అయితే ఉండదండి, చాలా సింపుల్గా చేసేయచ్చు. ఓకే అండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా 2 ఆలుగడ్డలు అయితే తీసుకోవాలి. పెద్ద సైజు ఉన్న ఆలు అయితే తీసుకుంటున్నానండి. ఇలా తీసుకొని దానికి తొక్క మొత్తం తీసేసుకోవాలి. ఇలా తొక్క మొత్తం తీసేసుకున్నాక మంచిగా నీట్గా వాష్ చేసుకొని మనం ఆలుగడ్డ బజ్జీలకు కట్ చేసుకుంటాం కదండి, అలా కొద్దిగా మందంగా కట్ చేసుకోవాలి. మీ తన ఇలా కట్ చేసే మిషన్ ఉంటే అందులో వేసుకోవచ్చు, కరెక్ట్గా వస్తాయి. నేనైతే చేతితోనే కట్ చేసుకుంటున్నా. ఇలా కట్ చేసినాక మధ్యలో నుంచి కొద్దిగా మందంగా చూసుకొని కట్ చేసుకోవాలి. మరి సన్నగా చేయొద్దండి, మంచిగా ఉండదు, కొద్దిగా లావుగానే ఉండాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా అయితే అన్నీ కట్ చేసుకుందాం. ఈ సైజ్ అయితే ఉంటే సరిపోతున్నాయి. మనం వాటర్లో వేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి ఒక 2-3 సార్లు. ఇలా వాటర్లో నీట్గా కడిగేసినాక ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఆల్రెడీ వాటర్ అయితే ఉడికిస్తున్నానండి. ఆ వాటర్లోకి కొద్దిసేపు ఇవి ఉడకనిద్దాం. ఇలా మసలే వాటర్లో కొద్దిగా నిమ్మకాయ వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ కూడా వేసుకుందాం. ఇలా వేసి ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఆలుగడ్డలు ఇందులో వేసుకోవాలి. ఎక్కువ మొత్తం మెత్తగా ఉడకబెట్టుకోదండి, ఒక 5 మినిట్స్ ఉంటే చాలు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఒకసారి బాయిల్ అయితే తీసేసుకోవాలి, మరి మెత్తగా ఉడికించుకోవద్దు. ఇలా ఒక స్టెయినర్లోకి తీసుకోవాలండి, వాటర్ వెళ్ళిపోయేటట్టు. తీసుకున్నాక ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకుందాం, నార్మల్ వాటరే. అలా వేసుకోవడం వల్ల మళ్ళీ ఉడకకుండా ఉంటాయి. ఇలా కొన్ని వాటర్ వేసుకొని ఒక క్లాత్లోకి ఈ ఆలుగడ్డలు వేసుకుందాం. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ ఫ్యాన్ కింద పెట్టుకున్న చాలండి, సరిపోతుంది. కొద్దిగా ఆరిపోవాలి, తడి ఉండకుండా మంచిగా ఆరిపోవాలి. నేను ఒక హాఫ్ అన్ అవర్ అయ్యాక చూపిస్తున్నా. ఇలా తడి లేకుండా చూసుకోవాలి. ఇలా ఉన్నప్పుడు మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడైనా తీసి ఫ్రై చేసుకోవచ్చు. ఇలా ఒక బౌల్లోకి వేసుకొని హోల్స్ ఉన్న దాంట్లోకి వేసుకుంటే ఇలా కొద్దిగా కార్న్ఫ్లవర్ అనేది వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా వేసి చేతితో కలపకుండా ఇలా బౌల్తోనే మంచిగా కలుపుకోవాలి. అన్ని ఆలుగడ్డలకు పట్టేటట్టు ఇలా మిక్స్ చేయాలండి. అంతే, చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. ఇది ఒక ప్లేట్లోకి వేసేసుకొని డీప్ ఫ్రై చేసుకుందాం. ఇలా అయితే మొత్తము కార్న్ఫ్లవర్ వేసింది పట్టాలండి, పడితేనే మంచిగా ఉంటాయి, క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు వేడివేడి నూనెలో ఒక్కొక్కటి ఈ ఆలు వేసుకుందాం. ఆయిల్ చాలా వేడిగా ఉండాలండి. తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఇలానే స్లోగా అన్నీ వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక కొద్ది కొద్దిగా కలుపుతూ మొత్తము ఫ్రై కానియొద్దండి. ఇప్పుడు తీసేసుకుందాం. తీసేసుకొని మిగతాది కూడా వేసేసుకోవాలి. ఇలా ఇవన్నీ కూడా వేసి హై ఫ్లేమ్లో పెట్టుకోద్దండి, లో ఫ్లేమ్లోనైనా మీడియం ఫ్లేమ్లోనైనా పెట్టుకొని ఇప్పుడు మనం సగం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆలుగడ్డలు కూడా ఇందులో వేసేసుకొని మొత్తము ఇలా మొత్తం ఈక్వల్గా డీప్ ఫ్రై అనేది చేసుకోవాలండి. పైన ఇలా బాల్స్ రాకుండా మంచిగా కలర్ వచ్చే వరకు ఇలా అటు ఇటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంకొక 1 మినిట్ అయ్యాక తీసేసుకుందాం. చాలా సింపుల్ అండి, ఎక్కువ టైం అయితే పట్టదు. బయటి కన్నా పిల్లలకి ఇలా ఇంట్లో చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. ఎక్కువ టైం కూడా పట్టదు. కొద్దిసేపు మనము ఆలుగడ్డలని ఆరబెట్టుకుంటే చాలు. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఎప్పుడంటే అప్పుడు ఇలా తీసి డీప్ ఫ్రై చేసుకోవచ్చు. అంతే అండి. చూశారు కదా, మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో సింపుల్గా ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో కలుద్దాం. బాయ్.